అమ్మడానికి పోయినటువంటి రైతు మళ్ళీ వెనుకకు రాలేక, ముందుకు పోలేక, కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకొని కష్టమంతా కూడా వాని మిల్లుల కాడ పోసి ఇవాళ మిల్లర్ల దగ్గర నుంచి ప్రభుత్వం కమిషన్లు తీసుకుంటుంది. మిల్లర్లను మందలిచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడే మొత్తమే మేము కొనము, కేంద్రం కొనాలని రాష్ట్రం అంటుంది, రాష్ట్రం కొనాలని కేంద్రం అంటుంది. కాబట్టి రైతన్నలకు ఒకటే చెప్తాను, ఎంత పెద్ద నియంతలైనా ప్రజా పోరాటాలకు తల వంచక తప్పదు. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానం చేసినాయి రద్దు చేయాలని, కానీ మన ముఖ్యమంత్రి రద్దు చేయాలనలే, ఉండని అన్న సమర్థించిండు. ఇవాళ మరి మొన్న కేంద్ర ప్రభుత్వం రైతుల పోరాటానికి తల వంచి ఇవాళ నల్ల చట్టాలను రద్దు చేస్తున్నామన్నాడు. ముఖ్యమంత్రి గారు వర్షాకాలం కొంటా అన్నారు. మరి ఇప్పటి వరకు ఎందుకు కొనుగోలు ప్రారంభిస్తలేరు మీరు? ఏంటిది మతలబ్? ఇలా రైతులు రోడ్ల మీద ఉన్నారు, కళ్ళాల మీద ఉన్నారు, కంటికి నిద్ర లేకుండా కన్నీళ్లు గారుస్తున్నారు, తెచ్చిన అప్పులు కట్టలేని పరిస్థితి, గుండాకు చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు పోయి ఢిల్లీలో మళ్ళా మంత్రులను కలవబడతారు, కొట్లాడుతా అంటారు, పోయి మళ్ళీ కాళ్ళ బేరానికి వస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా వెంటనే కొనుగోలు సెంటర్స్ ప్రారంభించి తడిసిన ధాన్యానికి ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని. అదే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, గత రెండు సంవత్సరాలుగా ఐదు వందలు నుంచి ఏడు వందలు మద్దతు ధర ఇస్తా ఉన్నారు. ఇరవై ఐదు వందలకు తక్కువ కాకుండా ఆడ ధాన్యం కొనుగోలు చేస్తా ఉన్నారు. ఈడ కొనే పరిస్థితి లేదు, అమ్ముకునే పరిస్థితి లేదు.